హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మన టాపిక్ ఏంటంటే అండి, ముందుగా రాష్ట్రంలో జీబీఎస్ వైరస్ అనేది కొత్తగా వ్యాపిస్తుందండి. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వాటర్ కానీ ఫుడ్ కానీ వేడిగానే తీసుకోండి, కాగబెట్టి నీళ్ళు తాగండి, జాగ్రత్తగా ఉండండి. అది అయితే నేను చెప్పదలుచుకున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలండి, అందులో మనం ఉండాలి. సో ఇవాళ వచ్చేసి వీడియో మామూలుగా జనరల్గా జనాలు ఏం చేస్తుంటారంటే, అవసరం వస్తేనే మర్యాద ఇస్తారు. అంటే అవసరం ఉంటే మాత్రమే ఆ పిలుపులో తేడా వస్తుంది. అవసరం ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే మాటల్లో కానీ, ఇచ్చే రెస్పెక్ట్లో కానీ, గౌరవం ఇవ్వడం కానీ, అసలు ఎంతో ఆప్యాయతగా ఉన్నట్లు మాట్లాడడం కానీ చేస్తూ ఉంటారండి. ఇంకా అదే అయిపోయింది. ఇంకా అవసరం ఉన్నంత వరకు అంత మర్యాదగా మాట్లాడతారు కదా, అవసరం తీరిపోగానే ఏం చేస్తారంటే అసలు నువ్వెవరు నేనెవరు అన్నట్లు ఉంటారన్నమాట. జనరల్గా అంటే లోకంలో ఇప్పుడున్న జనరేషన్లో జరిగేది ఇది. కానీ ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళంటే, మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒక 15 ఇయర్స్, ఒక 10, 15, 10 కాదులేండి, ఒక 15 ఏళ్ల క్రితం ఎలా ఉండేదంటే సిచ్యువేషన్ అనేది లోకం, పల్లెటూళ్ళలో చెప్తున్నాను నేను. కొంచెం ఒకళ్ళ ఇంట్లో పెళ్ళైతే అందరూ వెళ్ళి అక్కడ హెల్ప్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంటే 10-15 ఏళ్ళ తర్వాత ఎలా ఉంది ఇప్పుడు, ఏదన్నా పెళ్ళైతే ఆ పెళ్ళికి సంబంధించి ప్రతి వర్క్కి కూడా, ప్రతి పనికి కూడా పనోళ్ళని పెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు అలా సహాయం చేసేవాళ్ళు అడగకుండానే. తర్వాత తర్వాత ఏమైపోయింది జనరేషన్ అనేది, ఎవరు ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఎలా మీరైనా ఏం చేస్తారు మామూలుగా, ఎవరైనా ఏం చేస్తారు పెళ్ళిళ్ళు అంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి, వెళ్తారు, ఏదో చదివింపులు ఉంటే చదివిస్తారు, ఒక గిఫ్ట్ ఇస్తారు, తినేసి వస్తారు అనమాట, ఒక ఫోటో దిగుతారు, వస్తారు. కొన్ని చోట్ల అయితే ఇంకా అలా కూడా ఉండదనుకోండి, తిన్నామా వచ్చామా అన్నట్లు ఉంటుంది. కానీ ఒకప్పుడు ఫంక్షన్స్లో ఏంటంటే ఆ ఇంటికి వాళ్ళే వడ్డించేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అవన్నీ లేవండి. ఆ ఇంటి వాళ్ళు ఎవరైతే పిలిచారో వాళ్ళు కూడా ఆప్యాయంగా పలకరించారు ఒకప్పుడైతే. కానీ ఇప్పుడు అవన్నీ ఏమీ లేవన్నమాట. ఇప్పుడు ప్రతిదానికి కూడా పనోళ్ళని పెట్టుకోవడం, ఆప్యాయతలు అనేవి కూడా కరువైపోయాయి. ఇంకా ఇలా ఉందన్నమాట సిచ్యువేషన్ అనేది. కాబట్టి ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా అవసరంలో మంచిగా ఉంటారు, తర్వాత మారిపోతున్నారు. కాబట్టి మనం ఎవరికి సహాయం చేయాలనే కన్ఫ్యూజన్లో ఉంటాం. ఇదండి మెయిన్ పాయింట్, నేను మాట్లాడాలనుకున్నది మెయిన్ పాయింట్ దీని గురించి. అంటే ఎవరికి సహాయం చేయాలి, మీరు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మీకు ఏదన్నా అవసరం ఉందనుకోండి, మీరేం చేస్తారంటే మీరు ఎవరికైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని సహాయాలు అడగండి. అడిగితే ఒక 2-3 అడిగినా కనీసం వీలు కాక ఒకటి చేయకపోయినా కనీసం 2 చేయగలిగితే వాళ్ళకి మీరు హెల్ప్ చేయొచ్చండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి హెల్పింగ్ నేచర్ ఉందని అది దానికి అర్థం అన్నమాట. కానీ 3 అడిగితే 3 చేయకుండా మళ్ళీ మనల్ని వెనక ఒక 5 అడిగారు అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అవసరానికి వాడుకుంటున్నారని మీరు ఈజీగా కనిపెట్టేయవచ్చు అనమాట. కాబట్టి ఇంకోటి ఏంటంటే అపాత్ర దానం. మనం ఎవరికి సహాయం చేయాలి అనేది కూడా మనసులో జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మంచి వాళ్ళకి, కీడు చేయని వాళ్ళకి మాత్రమే మనం సహాయం అనేది కూడా చేయాలని నా ఉద్దేశం, నా అభిప్రాయం అన్నమాట. దుర్మార్గులకి చేసినా కూడా ఆ సహాయానికి విలువ అనేది ఉండదు. దానం చేసినా కూడా ఎక్కువ ఉన్న వాళ్ళకి దానం చేసినా విలువ ఉండదు, లేని వాళ్ళకి దానం చేస్తే ఎలా విలువ ఉంటుందో అలానే సహాయం పొందే వాళ్ళకు కూడా అర్హత అనేది ఉండాలండి. కాబట్టి మీరే ఎక్కువ మిమ్మల్ని వాడుకుంటున్నారు అనిపిస్తే ఇదొక్కటి పాటించండి. ఏంటంటే మీరు కూడా హెల్ప్ అడగండి. వాళ్ళు చేశారనుకోండి, కనీసం రెండన్నా చేశారండి ఒక మూడిట్లో, ఖచ్చితంగా వాళ్ళకి మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట. అలా కాకుండా ప్రతిదీ మమ్మల్ని అడుగుతున్నారు, అవతల వాళ్ళు ఏమి అంతగా చేయట్లేదంటే కటీఫ్ అనమాట. అంటే కటీఫ్ చెప్పాల్సిన అవసరం లేదు, అలా అలా ఉండండి అనమాట. అది లోకం తీరు ఎలా ఉందంటే అండి, అవసరం ఉంటే వాడేస్తారు, అవసరం లేకపోతే ఆడేస్తారనమాట. కాబట్టి అవసరం ఉన్నంతసేపు వాడుకోవాలని చూస్తారు, అవసరం అయిపోగానే ఎలా ఆడుకుందామే వీళ్ళతో అని అనుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ అవసరం ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్, ఈ అవసరం ఉన్న వాళ్ళు ఏంటంటే మీతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలని చూస్తారు, కానీ మీరు చాలా దూరంగా ఉండండి. అదేవిధంగా మీ పర్సనల్ విషయాలని వాళ్ళతో చెప్పొద్దు, ఎందుకంటే అవసరం తీరిపోగానే అవందరితో స్ప్రెడ్ చేస్తారనమాట. కాబట్టి మీ ఫ్యామిలీ విషయాలు అనేవి కూడా ఎవరికీ చెప్పొద్దు. మీరు ఇలా ఎలా తప్పించుకోవాలనేది మీకు అర్థం కాకపోతే ఏదో ఒకటి చెప్పి తప్పించుకోండి, కానీ ఆ చెప్పే కారణం అనేది బలంగా ఉండాలన్నమాట. అది నిజంగానే అన్నట్లు నమ్మేటట్లు ఉండాలి ఇదండి. కానీ ఆపద, ఫుల్ ఆపద ఉందనుకోండి, అప్పుడు చెడ్డ వాళ్ళైనా మంచి వాళ్ళైనా తీసి పక్కన పెట్టేసేయండి, హెల్ప్ అనేది చేయండి. ఇంకా ఆ టైంలో ఏదన్నా హాస్పిటల్కి అర్జెంట్ అయింది, హాస్పిటల్కి రమ్మన్నారు, వెళ్ళేసేయండి. ఎందుకంటే మనం చేసిన మేలు ఎప్పటికీ మనకి వేస్ట్ అయిపోదండి, తిరిగి వస్తుంది. ఇలాంటి టైంలో మాత్రం చూడొద్దు. ఇంకా తిక్కలు అంటే చిన్న చిన్న వాటికి కూడా సహాయాలు వాడుకోవాలని చూస్తారు, అవి మాత్రం మీరు ఖచ్చితంగా చేయొద్దండి. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.